మన మియాపూర్ నుంచి బేగంపేటకి ఆర్డర్ పడ్డదని చెప్పిన కదా, తీసుకుని వచ్చిన కదా. ఆడ కూర్చొని కూర్చున్నాక ఒక పది పదిహేను నిమిషాలకి మనకి సికింద్రాబాద్కు ఆర్డర్ పడ్డది డెబ్బై ఐదు రూపాయలతోని. మళ్ళీ సికింద్రాబాద్కి వచ్చి సికింద్రాబాద్ నుంచి మళ్ళీ అమీర్పేట పడ్డది. ఈ అమీర్పేట పోయేలోపు అటు ఇటు మనకి ఒకటిన్నర ఏమైంది. ఆకలి అవుతుందని చెప్పి ఇంటికి పోదామని చెప్పి ఇంటికి పోయినా. ఇంటికి పోయి వచ్చేలోపు కరెక్ట్ స్టాండ్ వేసిన బండిది చూసి మన వెనక పై గాలి దిగిపోయింది. సరే ఉండండి అని చెప్పి పైకి పోయి ఇక అన్నం తినేసి కిందకి వచ్చి ఇక వర్షం పడుతుంది చూడరి, మొత్తం నానిపోయిందంతా, మొగులంతా ఆగమాగం ఉంది. ఇక తప్పదుగా మళ్ళీ ఇప్పుడు వర్షం భయపడి మనం బండి ఇట్లా పెట్టినామంటే పొద్దున్న ఐదు గంటలకు వెళ్ళాలి కదా, అప్పుడు పంచర్లు ఎవరు ఉండరు. సరే అని చెప్పి ఇక మనకి పంచర్ అని తెలిసినప్పుడు చేసే పని ఏంది, ముందు టైర్ని లింకడం, ఏముందా అని చూద్దామని చెప్పి సెంటర్ స్టాండ్ వేసి తిప్పుకుంటే చూసిన. చూస్తే ఇగో ఒకటి చిన్న తెల్ల కనబడుతుంది. ఏందనుకున్నా మూలనేమనుకున్నాను, మూల కాదు అది. ఇక తాళం పెట్టి పక్కకి గుచ్చి మెల్లది కానీ బయటకు వచ్చింది. చూడదు ఇగో చిన్న రేకు ముక్క, మూడు మూలలు ఉంది, సువ్వగా ఉన్నాయి మూలలు. మళ్ళీ కూడా డౌట్ వచ్చింది, ఇదేనా కదా గుచ్చుకున్నది అని చెప్పి ఆడ ముంగడ పోయినా సైకిల్ పంచర్ వేసాను ఉంటాడు. మెల్లగా అట్లనే బండి నడిపించుకుంటూ పోయినా. డౌట్ వచ్చింది మరి ఉంటుందో పోతుందో ట్యూబ్ అనుకున్నా, కానీ పర్లేదు ఉంది. వంద రూపాయలు తీసుకున్నాడు మనడు. ఓ పంచర్ పడ్డది, పంచర్ వేసి ఇచ్చిండు. ఈ మెల్లగా దాన్ని పెట్రోల్ పంప్ కాడికి వచ్చి గాలి కొట్టించుకున్నా. ఇంకా నేను ట్యూబ్ పోలేదు, ట్యూబ్ ఉంటే మాత్రము మూడు వందల యాభై రూపాయలు బొక్క పడే, మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల లోపు. ఇక వాళ్ళ ఇష్టమే ఇష్టంగా.